అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఉగాది కానుకగా మూడు పథకాలను అయితే ప్రభుత్వం అమలు చేయబోతూ ఉందండి. సో ఇంటింటికి అయితే అధికారులు అయితే రాబోతూ ఉన్నారు. ఏంటి ఆ పథకాలు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందులో important links, important news updates నేను ఇస్తాను. ఓకే, చూడండి చూడండి మనకి ఉగాది నుంచి మూడు పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు. ఇవి మేనిఫెస్టోలో ఉన్నటువంటి పథకాలు కాదు, ఆల్రెడీ మేనిఫెస్టోలో ఉన్న పథకాలు ఉన్నాయి. అయితే ఉగాది నుంచి ప్రారంభించే పథకాలు ఏంటంటే, ఎవరైతే చదువుకుని ఖాళీగా ఉంటున్నారో నిరుద్యోగులైన వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది అయితే ప్రభుత్వం ప్రారంభిస్తుంది. సో ఎవరైతే tenth class, inter, degree pass అయ్యి ఖాళీగా ఉంటారో వీరికి ఏవైతే IT సంస్థలు ఉన్నాయో వారు ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి ఇంటర్న్షిప్ ఇవ్వడం జరిగింది. అంటే వారు మనకి జాబ్ ఏదైతే ఉందో వాళ్ళ జాబ్కి సంబంధించినటువంటి వర్క్ అంతా నేర్పిస్తూ ఉంటారు. ఈ నేర్పించే టైంలో ఐదు వేల రూపాయలు స్టైఫండ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి అప్లై చేసుకోవడానికి మీరు సచివాలయంకి వెళ్ళాల్సి ఉంటుంది. మీరు ఎంత పాస్ అయ్యారో ఆ సర్టిఫికెట్స్ అన్నీ కూడా మీరు అక్కడ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇందులో పెద్ద పెద్ద కంపెనీలు విప్రో, అలాగే ఇన్ఫోసిస్ ఇలాంటి కంపెనీలు కూడా ఉంటాయి. IT ఉంటుంది, అలాగే నాన్ IT కూడా ఉంటాయి, అలాగే టెలికాలర్స్ ఇవన్నీ కూడా ఉండటం జరుగుతుంది. సో దీన్ని ఇంటర్న్షిప్గా తీసుకోవడం జరుగుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ అని అయితే దీన్ని తెలియజేయడం జరుగుతుంది. దీనికి జీతం ముందు ఐదు వేలు తర్వాత పెరగటం అయితే జరుగుతుంది. అలాగే రెండవది వచ్చేసి ఏంటంటే, ప్రభుత్వం ఎవరైతే మహిళలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఎవరైతే మహిళలు ఉంటారో వారికి ఉచితంగా కుట్టు మిషన్లు అయితే ఇవ్వబోతున్నారు. కుట్టు మిషన్లకు సంబంధించినటువంటి ఏవైతే ట్రైనింగ్ ఉంటుందో ఆ ట్రైనింగ్ ఇచ్చి ఓ పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు సంబంధించినటువంటి కుట్టు మిషన్ ఏదైతే ఉంటుందో ప్రభుత్వం ఎవరైతే ఈ మహిళలు ఎవరైతే ట్రైనింగ్ పొందుకుంటారో ఈ ట్రైనింగ్ పొందుకున్న తర్వాత వారికి కుట్టు మిషన్లు అనేవి అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో దీనికి మీరు సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. సో మీకు ట్రైనింగ్ సెక్షన్స్ ఎక్కడ జరుగుతాయి మీకు అక్కడ పంపించడం జరుగుతుంది. అలాగే పిఎం విశ్వకర్మ యోజనలో కూడా ఇదో భాగం కనుక ఆ టీం ఎవరైతే ఉన్నారో వారు కూడా దీన్ని అయితే ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో కొత్త డిజైన్స్ ఎలాగ కుట్టాలి అన్నీ మిషన్ కుట్టేవారు అందరికీ తెలుస్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే పీ ఫోర్ పథకం ఒకటి తీసుకురావడం జరిగింది. అంటే ఎవరంటే ఎవరన్నా రిచ్గా ఉన్న వాళ్ళు అండి, పూర్గా ఉన్న వాళ్ళు అండి, వీళ్ళిద్దరిని కంబైన్ చేయడం జరిగింది. అంటే ఈ పూ రిచ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకున్న ఐడియాస్, వీళ్ళకున్న నాలెడ్జ్, వాళ్ళు ఒకవేళ ఏదైనా ఫండ్ వీళ్ళకి ఏమైనా ఇచ్చి ఫండ్ రైజింగ్ చేసి వీరికి ఏమైనా ఇచ్చి పూర్ వాళ్ళకి అంటే పేదవారికి వీరిని కూడా అభివృద్ధిలో తీసుకురావడానికి పూర్ టు రిచ్ ప్రోగ్రామ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. దానికి కూడా మనకి ఇంటికి వచ్చి సర్వే చేస్తారు. మీ ఇంట్లో ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, మీరు ఏం చేస్తున్నారు, ఖాళీగా ఉన్నారా, ఎంతవరకు చదివారు, ఇవన్నీ సర్వే చేసి సో ఆ గ్రామాల్లో ఉన్నవారిని కానీ ఆ పట్టణాల్లో ఉన్నవారిని కానీ ఏకం చేసి వీళ్ళని కూడా పేదవారి నుంచి ధనికులుగా మార్చడానికి పీ ఫోర్ పథకాన్ని అనేది తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో దీన్ని ఉగాది నుంచి ప్రారంభించబోతున్నారు. అధికారులు కూడా వస్తారు ఇంటికి. పీ ఫోర్ సర్వే అయితే ఇంటికి వస్తారు. మిగిలింది అయితే మన సచివాలయంకి వెళ్ళాలి, ఉచిత కుట్టు మిషన్లకి, అలాగే మనకి ఏవైతే ఈ యొక్క ఇంటర్న్షిప్ ఉందో అది. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.